హాయ్ అండి, నేను సుజాతనండి. ఈరోజు బీట్రూట్ తోటి ఒక మంచి స్వీట్ తయారు చేస్తాను అండి. దానికి కావాల్సిన పదార్థాలు: బీట్రూట్ ఒకటి, పంచదార, పల్లీలు, నెయ్యి, యాలకులు, కొంచెం గోధుమ పిండి అండి. ఇది దీంతో ఒక స్వీట్ తయారు చేస్తానండి. బీట్రూట్ను ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇది బీట్రూట్ రసం అండి. ఇందులో గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. కొంచెం పంచదార యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇది మెత్తగా కలుపుకోవాలి. మూకుట్లోకి పోసుకొని మరిగించుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకోవాలి. దగ్గరకు అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేస్తూ ఉండాలి. మిగిలిన పంచదార కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచి యాడ్ చేస్తున్నా. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి, ఇందులో అంటుకోకుండా ఉంటుంది. ఇందులో పల్లీలు యాడ్ చేసుకోవాలి. కొంచెం దగ్గర పడుతుందండి, కొంచెం టైం పడుతుంది. అయ్యిందండి, స్వీట్ తయారైంది. స్వీట్ రెడీ అయిందండి. కొంచెం చల్లారాలి. కొంచెం పల్లీలు వేసుకోవచ్చు. చల్లారబెట్టుకోవాలి. మనకు నచ్చినట్టుగా కట్ చేసుకోవడం అండి.
ఓకే అండి, ఇంకొంచెం ఆరాలి. పిల్లలకి ఎంతో ఇష్టమైన స్వీట్ ఇది, బీట్రూట్ స్వీట్.